నమస్కారం పన్నెండో తారీఖు ఆంధ్రప్రదేశ్ కడప డిస్టిక్ పులివందలలో పులివందల జడ్పీడీ ఉప ఎన్నికల్లో తర్వాత ఒంటిమిట్టు జెడ్పీడీ సదర్శన్లో ఆ రోజు ప్రజలు కడప డిస్టిక్లో పులివందల ప్రజలు నిజంగా నాకు మాకి ఈరోజు స్వాతంత్రం వచ్చింది ముప్పై ఏడు నలభై ఏళ్ళు స్వాతంత్రం వచ్చినా మా స్వత స్వచ్ఛందంగా ఎప్పుడు మనం ఓటు వేయలేదు ఈరోజు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు పుణ్యానా నారా లోకేష్ ఈ రాష్ట్రానికి నారా లోకేష్ బావి భావి భావి సీఎం ఆయన ఆయన ఈరోజు ఒక నిలబెట్టుకున్న భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీకి నల్ల భవిష్యత్తు నలభై నలభై ఏళ్ళు పార్టీకి ఇంకా డోకలేదు లేదనేది నిరూపించుకున్నాడు నారా లోకేష్ ఎందుకంటే ఈరోజు నలభై ఏళ్ళ నుంచి ఆ పులి వందలు ఇంతవరకు ఎవరికి వెళ్ళేదో ఓటు వేయలేదు అంత భయామత చేసి ప్రజలు మబ్బై పెట్టి ప్రజలు ఓటు చేయకుండా ప్రజలు అంత ఇబ్బంది పెట్టిన ఈ రాజశేఖర వంశానికి చమర చమర గీతం స్టార్ట్ అయింది ఇంకా ఈ జగన్మోహన్ రెడ్డి పిచ్చెక్కి ఏమేమో మాట్లాడుతున్నాడు నిన్న ఓడిపోతని తెలిసి చంద్రబాబు మీద ఇంకా విమర్శ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి నీవు యువకుడు కరెక్టే యువ యువస్థానంలో ఉండి మాట్లాడు తప్ప డెబ్బై ఐదేళ్ళు ఇంత కష్టపడి ఈ రాష్ట్రానికి ఇండస్ట్రీలు కానీ ప్రజల కోసం ఉద్యోగాలు కానీ ప్రజల కో ప్రజల శ్రేస్సు కోసం ఈ రాష్ట్రానికి పోరాడుతుంటే అవ్వ తాత శ్రీరామ చంద్ర వయసులో కూర్చున్న వయసులో చదువు అంతా ఇలాగే మాట్లాడుతున్నాడు ఈరోజు ఆ టైప్లో ఉన్నాడు అతన్ని నువ్వేం చేశావు ఐదేళ్ళు ముఖ్యమంత్రి అవకాశం ఇచ్చారు ప్రజలు నీకు అవకాశం నిరోపించుకున్నావు నువ్వు ఆ రోజు ఒక అవకాశం ఏంటి ఒక అవకాశం ఏంటంటే ప్రజల్లో అవకాశం ఇస్తే ఈ రాష్ట్రాన్ని ఇరవై ఏం వెనుక నువ్వు మూడు రాజులను మూడు రాజులన్నావు ఎక్కడ కట్టావు ఒక రాజధాని కట్టావా ఈరోజు మా నిజన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం రోజు పద్దెనిమిది వంద పద్దెనిమిది గంటలకు పనిచేస్తున్నాడు అది చూడు ఫస్ట్ ఆయన ముస్లిముడు యువకుడు ఆలోచి ఫస్ట్ నువ్వు ఈ రోజు నువ్వు నలభై ఏళ్ళ యువకులు కదా నువ్వు చేసింది ఏమి రాష్ట్రానికి నీ కేసుల కోసం నీవు జైలు పడకూడదు నా కేసులు మాఫ్ చేయడం వంగి వంగి చంద్ర నరేంద్ర మోడీ సార్ దగ్గర కేసులు మాఫీ కోసం ఢిల్లీ తిరిగా తప్ప ఈ రాష్ట్రానికి కోసం ఎప్పుడు నీవు పనిచేయలేదు ప్రజలు అంత ఈజీగా నిన్న నమ్మలేదు ఈరోజు నిన్న నీకు బుద్ధి చెప్పారు పిల్లల్లో ఎందుకంటే ఇంత కష్టపడి నాయకుడు మాకు చంద్రబాబు కావాలి ఈ రాష్ట్రానికి ఇంత మంచి ప్రభుత్వం కావాలా ఈ జగన్మోడు తప్పు చేశాము ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసి ఐదేళ్ళు ముఖ్యమంత్రి చేసాము తప్పు చేశాం రాను రోజుల్లో మా యువనాయకుడు లోకేష్ కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి ఎందుకంటే నువ్వెన్నో ఆ రోజు ఎంతో చేసమంట మాట్లాడినావు నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నావు ఈ రోజు ఎక్కడ పోయింది నీ పిరువందలే పోయింది వన్ సెవెంటీ నూట యాభై సీట్ ఇస్తే నువ్వు లాస్ట్గా పదకొండు వందలు పడిపోయినావు ఆలోచి మాట్లాడేది కాదు ప్రజల కోసం చాలా నీట్గా మాట్లాడు నోరు ఇంకా నెట్టలు మాట్లాడద్దు నువ్వు ఆ రోజు మంత్రులకి మీ మంత్రులు నోరు చేరారు మేము నువ్వు దర్యాదగా మాట్లాడినావు ఇది ఆలోచన ఎందుకు చేయడం లేదు నువ్వు రాష్ట్ర ప్రజల కోసం ఏ రోజున్నా మాట్లాడావా రాష్ట్ర ప్రజల కోసం ఏమన్నా డెవలప్ కోసం యువత కోసం ఏమన్నా ఆలోచించావా ఈ రోజు మెగా డిఎస్ కింద పదహారు వేల మూడు వందల యాభై ఏడు పోస్టులు ఇచ్చాం ఇరవై నాలుగు ఐదు వారం పది రోజుల్లో వాళ్ళు ఉద్యోగం జాయిన్ అవుతున్నారు నువ్వు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ క్యాలెండర్ జాబ్ క్యాలెండర్ ఆ రోజున ఒక ఉద్యోగం ఇచ్చావా నువ్వు ఓన్లీ రోజుల్లో మీ నియోజకవర్గంలో నీకు గాదీశారు ప్రజలు ఎక్కడ రిగ్గింగ్ జరిగిందా మీరు ప్రజ వయస్సుకులు మాట్లాడుతున్నారు ఏ రుగ్గిం చేశారు ఎక్కడ మీ సాక్షి మీడియా సాక్షి మీడియా ఉంది కదా మీది సాక్షి మీడియా చూపియండి రిగ్గిం చేసింది ఎక్కడ ప్రజలు స్వచ్ఛందంగా ఓటమి చెప్పాము స్వచ్ఛందంగా మా పాటిపరంగా అడిగాము మేము అదే నేను పాలన ఆ రోజు కుప్పంలో ఓడిపోతే ఓడిపోయింది మీద రుగ్గిం చేయలేదు మేము బాగా ప్రజలు ప్రజల్ని బే భేదం మేము మీరు బయట చేస్తున్నారు మీకోసం కొంతమంది పరిగెత్తిపోన్నారు నేర్లు విడిచిపోన్నారు మీరు ఆ ఎవరైనా ఎవరు నెల బెదిరించి చెప్పండి మీ మీడియా ఉంది కదా రోజు అదే రాస్తారు కదా మీరు మీ పార్టీ కోసం రాస్తారు మీ మీడియా ఉంది కదా చూపియండి ఈ రాష్ట్రానికి ప్రజలు మంచి బుద్ధి చెప్పారు ఈ రాష్ట్ర మంచి ప్రభుత్వం ఇది మంచి ప్రజల కోసం ఈ రా రాష్ట్ర మన మారా చంద్రబాబు నాయుడు గారు ఆలసి పనిచేస్తున్నారు ఎందుకంటే ఈ రాష్ట్రం ఎందుకు ప్రజలు మంచి నిర్ణయం తీసుకొని ఈ రాష్ట్రాన్ని చాలా ముఖ్యమంత్రి చేశారు తెలుసుకొని లేకుంటే ఇరవై ఏళ్ళు వెనుకపోయే ప్రజల ఇప్పుడు ఇప్పుడున్న ఆలోచించుకోండి ఈ జగన్మోహన్ రెడ్డి కొట్టల మాత్రం నింపద్దు వైసీపీ వాళ్ళ మాట నింపద్దు కొన్ని సమస్య కొన్ని వర్క్లు స్టోర్ హౌస్ కావడం లేదు ఈ రాష్ట్రానికి ఇబ్బంది ఆర్థిక ఇబ్బంది ఉంది కావడం లేదు ఈ ఆర్థిక ఇబ్బందిలో ఆయన చెప్పిన సూపర్ శిక్షలు నైన్టీ బస్ మమ్మల్ని రేపు మహిళలకి ఉచిత బస్ సౌకర్యం కల్పిస్తున్నాం తల్లికి వందనం అయిపోయింది గ్యాస్ అయిపోయింది పెన్షన్ అయిపో అన్నా కేటని పూర్తి చేశాం ఇంకా చాలా ఇంకో ఒకటి రెండు ఉంటాం సూపర్ శిక్షలు అవి కూడా త్వరలో అయిపోతుంది అన్నదంతా సుఖీభావం ధని కింద రైతులకు ఏడు వేలు కూడా డబ్బులు ఇచ్చాం రామే రోజుల్లో నెల నెల తర్వాత ఈ సెప్టెంబర్ ఆగస్టులో కూడా ఆగస్టు చివరి వరకు ప్రతి రైతులకి నష్టాలు కూడా వేపిస్తుంది చెప్పారు పవన్ కళ్యాణ్ సార్ కూడా ఎనుకడిన కు ఎనుకబడిన కులాల దగ్గర నష్టాలు కూడా ఎక్కడ నిలబడుతుంది చెప్పారు పవన మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఉచిత రేపు రాబోయే రోజుల్లో స్త్రీ స్త్రీ శక్తి కింద రేపు బస్సు స్టార్ట్ చేస్తున్నాం శ్రీనిధి కింద సెప్టెంబర్ లో ఒక ఇంటికి పదహైదు వందలు కూడా ఇస్తున్నాం పద్దెనిమిది వేలు దాటినాం అమ్మాయి కానీ అక్క అక్క చెల్లెలకి అందరికీ అరవై ఏళ్ళు లోపల ఉన్న వాళ్ళకి అందరికీ పదిహేను వందలు ఇస్తున్నాం అది కూడా శుభర్శుభాగా ఉంది అని కూడా సార్ చాలా క్లారిటీగా ఉన్నారు ఈ రోజు ఎక్కడ ఒకలాట లేదు ప్రజలు స్వచ్ఛందంగా ఎక్కడ ఏమో జవురు లేదు ఇమీడియట్లీ ఎవరిని ఏమన్నా దౌర్యం చేసకపోతే ఇమ్మీడియట్లీ అరెస్ట్ చేస్తారు పోలీసులు చిన్న ప్రకారం ఈరోజు తెలుస్తున్నాం మేము ఈరోజు ఎవరు అట్లా ఉంటే చెప్పండి ఇమీడియట్లీ వాళ్ళు అరెస్ట్ చేస్తాం ఈరోజు ఒక కిరణ్ ఒక ఏళ్ళగా మాట్లాడితే సభ ఆయన భారతీయుని ఇమీడియట్లీ అరెస్ట్ చేసి లోపలిసాం మన జగన్ కార్యకర్త ఆ రోజు ఎంత మినిస్టర్ పెద్ద పెద్ద మినిస్టర్లు హేళంగా మాట్లాడితే ఉసునవు నోక్కుంటే కూర్చున్నాడు ఈ ముఖ్య ముఖ్యమంత్రి గారు కాలం ఇడ్లే ఉండేది ఎప్పటికీ కాలం మారుతున్నవి ఉన్నప్పుడు ఉపయోగించుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఈ రోజు ఏమో మాట్లాడతారు మీ కార్యకర్త వైసీపీ కథ అయిపోయింది ఇంకా లాస్ట్ వైసీపీ భవిష్యత్తు లేదు ఇంకా రాబో రోజుల్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు మరి నా ఓసారి మరి లోకేష్ తర్వాత ఉల్లంఘించు ఈ రాష్ట్రానికి ముందుండి ఈ రాష్ట్రం ఎప్పుడు గెలవలే నియోజకం అది పిల్లలు కాదు మంగరి మంగరి ఎప్పుడు గెల నియోజకం అది ఆ నేలంలో తొంభై రెండు వేల మెజార్టీ కనిపించాడు గెలిపిస్తాము వైసీపీ నాలుగు ఐదు వేల ఓడిపోతే అదే నేలం నుంచి గెలాలని ఈ రోజు పట్టు పట్టు విక్రమక్కుడు నారా లోకేష్ గారు గారు మీరు ఆలోచన ప్రజలు గారా స్వచ్ఛందంగా ఉండండి ఎవరికి ఇబ్బంది పడదు ఎవరిని ఇబ్బంది మీకు ఇబ్బంది పెడితే ఇమీడియట్గా ఫోన్ చేసేయండి ఎవరు దౌర్జన్యం ఉండదు అక్క భూ అక్రమం ఉండు ఎవరు ఆస్తులో కాపాడుకోండి తప్పేం లేదు పోయేసారి ఇంత భయం కొంతమంది చాలామంది వేరే దగ్గర ఆస్తులు మా ఆస్తులు ఉంటుందో లేదని అడిగి వేడికి అమ్ముకొని చాలా చాలామంది ఆ చరిత్ర ఆందోళన కూడా ఉంది అది ఈరోజు నిర్భయంగా ఎవరైనా దౌజ్యం చేసకపోతే ఇమిడియట్ ఎవరైనా కానీ కరెక్ట్ కరెక్ట్ అయ్యి వాళ్ళు ఎవరైనా కానీ పార్టీ ఈ మూడు పార్టీలు ఎవరైనా కానీ లోపల ఆర్డర్ చేస్తాం సీఎం ముఖ్యమంత్రి గారు ఇదే ప్రకారం ప్రజలకు రాబోయే రోజుల్లో స్థానిక కూడా అఖండ మెజార్టీ కల్పిస్తారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా తెలుగుదేశం పార్టీ అఖండ మెజార్టీతో గెలుస్తారని కోరుకుంటూ యోగా నా పేరు మానవి దేవేంద్రప్ప రాష్ట్ర కురువ కార్పొరేషన్